జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతో ఏం మాట్లాడుతున్నారో ఏందావా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము గతము ఆధారంగా. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చే ఆయన నామలో మనం అందరం ప్రకాశించడానికి, మరి ఆయన నామాన్ని గొప్ప చేయాలంటే, ఆయన నామంలో మనం ప్రకాశించాలంటే ప్రార్థించాలి, వాక్యం చదవాలి. ఈ రెండు పనులు ఇంకా చేయకపోతే త్వరగా చేయండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది ఎన్నో కూటాల్లో ఎన్నో సభల్లో రక్షణ జరుగుతుంది. కానీ మరి ప్రతి ఒక్కరు రక్షణ తీస్తున్నారు, రక్షణలో నిలకడగా ఉండాలని వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ ఆలోచనగా రొట్టె విడుపులో చేతులు వేయకుండా భయభక్తులు కలిగి రొట్టె విడుపులో చేతులు వేయాలని వారి కోసం ప్రార్థన చేయండి. మీరు కూడా అలా ఒకవేళ ఉంటే కనుక సరి చేసుకుని రొట్టె విడుపులో చేతులు వేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగము ఒకటో సమూయేలు గ్రంథము నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. దేవుడు మనసు మందసమును పట్టబడిన సంగతిని తన మామయ్యనని తన పెనిమిటి పినేసమని ఆ సంగతి తెలుసుకొని ప్రభావం దేవుడు ప్రభావం ఇజ్రాయెల్ నుంచి వెళ్ళిపోయిందని అనుకొని తన కుమారుడికి కాబోదు అని పేరు పెట్టును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ ఈ పినినసం కోసం మనకి మరి చాలా తక్కువగా ఉంటుంది. ఇక్కడ అది మొదటి సమూయేలు గ్రంథంలోనే ఉంటుంది. ఈ పినినసం ఎట్టువాడంటే దేవుడు రోషం కలిగిన వాడు. దేవుడిని దేని అసహ్యించుకుంటాడో దాన్ని అసహ్యించుకున్న వ్యక్తి. దే ఏదైనా చూడండి, ప్రభువుకి ఇష్టం లేనిది మనకి ఇష్టం ఉండకూడదు కదా. అటువంటి సంబంధించిన వాడితడు దేవుడు రోషం కలిగిన వాడు. దేవుడికి మరి లోకానికి వైరము అని వాక్యం సెలవిస్తుంది కదండి. అలాగే ఈ పినినెస్ కూడా లోకానికి వైరమే. కానీ ఒకానొక దినములో మండసం తీసుకురావడానికి వెళ్ళారు. మరి అక్కడ ఏం జరిగింది? యుద్ధంలో తన మామ అంటే పినేనసం తండ్రి పినేనసము అక్కడ చనిపోతారు. అప్పటికి పినేనసం భార్య గర్భవతి అయి ఉంటుంది.
తన కన్నీటప్పుడు కొడుక్కి మరి ప్రేయర్ ఏం పెట్టిందంటే గతం గుర్తు చేసుకుంది అప్పటికి. మరి అప్పటికి ఎన్నో నెలో ఏంటో తెలియదు కానీ నాకు, మరి తను గుర్తు చేసుకుని ఇజ్రాయెల్లోంచి దేవుడు ప్రభావం వెళ్ళిపోయిందని గతాన్ని గుర్తు చేసుకుని కొడుక్కి ఆ పేరు పెట్టడం జరిగిందండి. ఇక్కడ కాబోదు అన్న పేరుకి అర్థం ఏంటంటే దేవుడు ప్రభావం వెళ్ళిపోయింది. మన జీవితంలో కూడా తప్పులు చేస్తాం చిన్న చితగా. ఆ తప్పులు ఒప్పుకొని ఎప్పటికప్పుడు విడిచిపెట్టుకుంటే దేవుడు మనకి మరొక దినమును అనుగ్రహిస్తాడు. తెలిసి తెలిసి తప్పులు చేసుకుంటే శిక్ష నుంచి తప్పించుకోలేమండి మనం. హల్లెలూయా. ఎందుకు శిక్ష నుంచి మనం తప్పించుకోలేం. ఇక్కడ వారు దేవుడు యుద్ధంలోకి వెళ్ళారు. తను ఏమనుకుందంటే దేవుడు గొప్పవాడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు, దేవుడు మాతో ఉన్నవాడు, దేవుడు మమ్మల్ని చేయి విడిచిపెట్టడు అని అనుకోవాల్సింది. నష్టపోయారని తెలుసుకొని తన దేవుడు కృప వెళ్ళిపోయింది, దేవుడు ప్రభావం మాలోంచి వెళ్ళిపోయిందని దుఃఖముతో బాధతో పెట్టుకుంది కొడుక్కి పేరు. ఎప్పుడైతే తన మామ తన భర్త పోతే. అయితే మన జీవితంలో కూడా దేవుడు చెప్తున్న మాట, నీ జీవితంలో ఏదైనా ఒక నష్టం జరిగితే ఆ నష్టాన్ని పెట్టి నువ్వు ఊహించేసుకోకు. దాని వెనకాల కీడు వెనకాల మేలు, మేలు వెనకాల కీడు ఉన్నదని వాక్యం సెలవిస్తుందంటండి. నీకు ఒక కీడు సమీప, దీని వెనకాల దేవుడు ఏదో మేలు దాచిపెట్టాడు నా పట్ల, దీని వెనకాల ఏదో గొప్ప ప్రణాళిక ఉన్నదని నువ్వు ఇలాగ ఆలోచించుకోవాలంట. అంతే తప్ప నష్టరూపంగా ఆలోచించుకుంటే నష్టానే తెచ్చుకుంటాం. ఇప్పుడు ఈ అమ్మాయి ఈమె ఏం చేస్తుందంటే ఫినేహసు భార్య తను అదే కోరింది, దేవుడు ప్రభావం మాలోంచి వెళ్ళిపోయింది అని అనుకొని తన కొడుకు ఆ పేరు పెట్టింది. దేవుడు ప్రభావం ఆవిడలోంచి వెళ్ళిపోతే ఎలా బ్రతుకు ఉంది? ఇదే ఆలోచించండి. అసలు మనం మరొక రోజు చూస్తున్నామంటేనే దేవుడి కృప. ఆవిడ ఆ బిడ్డను కంటూనే చనిపోలే లేదు కదా, కానీ తను ఊపిరితో ఉంది, కొడుకు జన్మించింది కదండి. ఏమో దాని పట్ల దేవుడి ప్రణాళిక ఎలా ఉందో ఏంటని లేచి తను ప్రార్థించి దేవుణ్ణి అడిగి ప్రేయర్ పెట్టింది, సొంత నిర్ణయాలు తీసుకుంది. దానివల్ల తను ఎంతో నష్టపోయిందండి. సొంత నిర్ణయాలు మనకి ఎంతో తెచ్చును నష్టం. దేవుడి చిత్తం ప్రకారంగా చేసిన వాడు ఎంతో సంతోషం మేలును అనుభవించినండి. హల్లెలూయా. ఏ ఆ కొడుకు అప్పుడు ప్రార్థన చేసి దేవుడు మహిమ తిరిగి వస్తుంది, మాతో ఉంటుంది, మమ్మల్ని నడిపిస్తుంది అని చెప్పి పేరు పెట్టుకోలేకపోయింది. అలా పెట్టుకొని ఉంటే దేవుడు ఎంత సంతోషించుకున్ను. దేవుడు అడగకుండా సొంత నిర్ణయంగా పెట్టుకుంది. మనం కూడా ఇలాగే కదా, ఈ మనిషి కోల్పోయారని కుక్కు కువులిపోతూ అలాగే ఉండిపోతాం, దేవుడికి దూరం అయిపోతాం.
కొన్ని నష్టాలు మన జీవితంలో వచ్చినప్పుడు ఇంక నేను ఏది చేసినా ఇలాగే ఉంటుంది, ఎన్నో ఉద్యోగాల ప్రయత్నాలు చేశాను, నా వల్ల అవ్వదేమో, ఇంకా ఇంక నా పని అంతే, నాకు నిరాశ ఊబియే గతి అని పేర్లు పెట్టేసుకుంటాం. నాకు ఇదే గతి, నాకు నాకు ఇది, నాకు అది అని మన నోటితో మనమే శపించేసుకుంటాం, మన ఊహలతో మనమే సర్వనాశనం తెచ్చుకుంటామండి. అవునంటారా కాదంటారా? మీ ఊహలు ఎప్పుడూ దేవుని మహిమపరిచేలా ఉండాలంట. మీ మాటతో సహా విశ్వాసంతో పలికిన మాట మీరు పొందుకుంటారని బైబిల్ సెలవిస్తుందండి. మీ నాలుక నుంచి వచ్చే మాట దేవుని మహిమపరిచేలా ఉండాలంట. మీ మాట చెప్పని మీకు జరుగునని దేవుడి వాక్యం సెలవిస్తుందండి. యోబు ఏమి జరుగుతుందా రేపు ఊహించుకున్నాడంట. అదే కదా జరిగింది. అది ఆ అనుమానంతోనే ఎక్కువ జామునే దేవుడికి స్తుతి బలులు అర్పిస్తూ ఉండేవాడండి. ఆ అనుమానం పెట్టి సాతాను ఒక ఆట ఆడుకున్నాడు యోబుని. అయినా యోగే ఓడిపోయాడు. క్షమించండి, సాతానే ఓడిపోయాడు, యోగే గెలిచాడు, దేవుణ్ణే మహిమపరిచాడు. ఎంత చేసినా సరే అలా మన జీవితంలో కూడా ఎటువంటి వచ్చినప్పటికీ కూడా దేవుని గెలిపించేవారుగా ఉండాలి, సాతాను ఓడించేవారుగా ఉండాలి. మనం అలా ఉంటున్నామా మన పరిస్థితులను బట్టి? లేదంటే పినినెస్ భార్యలాగా మనం గత జీవితంలో ఇలా జరిగింది, ఇప్పుడు మా జీవితంలో ఏమీ లేదు, శూన్యమైపోయింది, దేవుడు మాలోంచి వెళ్ళిపోయాడని ఇలా ఆలోచిస్తూ ఉన్నారా? ఈమె హృదయ వేదనలో చిక్కుపోయింది, దాంట్లోంచి బయటికి రాలేదు. మనం కూడా ఇలాగే హృదయ వేదంలో చిక్కుపోయి ఎవరో మనల్ని అన్నారని, ఎవరో మనలోంచి వెళ్ళిపోయారని, ఏదో నష్టం జరిగిందని, ఏదో కోల్పోయామని దాన్నే తలుచుకుంటూ దాన్నే గుర్తు చేసుకుంటూ మనకు మనమే శపించుకుంటూ, లేదు ఏనాటి కీడు ఆనాటిదేని దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఏనాటిది ఆనాటిదే. మనం ఎప్పటికప్పుడే అనుకోన మన జీవితంలో జరిగిన మనం ముందుకు సాగిపోవాలి. చూడండి, పెనుతుపాలు వస్తాయి, సుడిగాలులు వస్తాయి. ఆ సుడిగాలిలో నష్టాలు జరుగుతాయి, దుఃఖము ఉంటుంది, ఇది ఉంటుంది, మళ్ళీ కొత్త జీవితం మొదలవుతుంది కదండి. కోల్పోయిన వారి కుటుంబాలే కాదు, ఆ ప్రాంతాలే కాదు. నిన్న నేను ఒక వీడియో చూశాను. అంటే వాళ్ళు అంటే సముద్రం వారనున్నవారు చాలా కుటుంబాలంట, ఐదు వందల కుటుంబాలు చాలా అందంగా కట్టుకున్నారు. కానీ వారందరూ ఆ గ్రామం విడిచిపెట్టిపోయారు, ఒక్కరూ లేరు. ఆ ఊరు ఊరంతా నీరు పొంగిపోయిందంట. ఏదో ఊరు పేరు చెప్పారండి, మర్చిపోయాను నేను. అయితే ఊరు పొంగిపోయి ఇప్పుడు దాన్ని షూట్ చేయడానికి కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు వెళ్తారు కదా, వాళ్ళ ఫాలోవర్ని పెంచుకోవడానికి లేదా ఏదో చే అలాగా ఆ ఊరు షూట్ చేసి వీడియోలో పెట్టుకున్నారు వాళ్ళు. ఈ ఊరు ఒకప్పుడు ఇలా ఉండేది పచ్చగా, ఇప్పుడు ఇలా ఉండిపోవడానికి కారణం, ఎడారి భూమిలాగా అయిపోవడానికి కారణం ఇక్కడే సముద్రం, ఈ ఏరు పొంగు వల్ల అని పెట్టుకోవచ్చు. అలాగా మన జీవితంలో అక్కడ నష్టపోయారు, కానీ అక్కడ మళ్ళీ దేవుడు పునరుద్ధరిస్తారు. ఆ జనాంగం మళ్ళీ అటు వస్తారు, మళ్ళీ ఆ కుటుంబాలు కట్టబడతాయి కదండి, ఆ ఊరు నష్టపోయినా. అలాగే మన జీవితంలో కూడా మన జీవితంలో ఏది కోల్పోయినా దేవుడు మళ్ళీ మనకి తిరిగిస్తాడు, పునరుద్ధరిస్తాడు, చిరునవ్వులతో నింపుతాడండి. ఒక చెట్టుని చూడండి, దాన్ని శుభ్రంగా చెక్కండి, మళ్ళీ అందంగా చిగురిస్తుందండి. మా కింద ఈ సైడు ఈ మా ఇంటి ఆపోజిట్లో ఒక ఇల్లు ఉంటుంది. గార్డెను బయట పెంచుతారు, ఎందుకంటే గోడల కింద, ఆ గోడల కింద గార్డెన్ పెంచితే వాళ్ళని చూసి మా యజమానులు కూడా గోడల కింద గార్డెన్ పెట్టారు. మా ఇంకా ఎదుగుతున్నాయి. నేను ఫస్ట్లో నాకు తెలియక ఆ గార్డెను నిమ్మ చెట్లు అనుకునేదాన్ని, అవి అలాగే పూలు కూడా వచ్చి నిమ్మకాయలు అనుకునేదాన్ని, నాకు తెలియక అది గార్డెన్ చెట్టు అనేది నాకు తెలియదండి. అయితే ఈమె ఏం చేసిందంటే మొన్న జనవరి ఫస్ట్ తారీఖుకే మనుషులు తీసుకొచ్చి దులిపించేసింది. చెట్టు ఎండిపోయినట్టు అయిపోయింది. ఈ అన్నను ఈవిడికి ఏమైనా మెంటలా, అది అంత అలా దులిపించేసింది, అసలు ఏం బాగుంది అలాగా, గార్డెన్ అంటే ఏదో ఒక ఆకు ఉండాలి కదా అనుకున్నాను. అంటేనే లేదు, కొత్తగా ఆకు వచ్చేస్తుంది, ఆకు రావడానికి నా అందం పోయింది కదా అని నేను అను బోడిగుండ్ల కింద చేసేసారు. నమ్మండి, మళ్ళీ నేను ఈరోజు చూశాను. అంటే నేను అప్పటి నుంచి బయటికి వెళ్ళలేదు, ఈరోజు వీళ్ళు బయటికి వెళ్ళడం వల్ల, నిన్నటి దినాన్ని బయటికి వెళ్ళడం వల్ల చూశాను. పచ్చగా ఉంది, మునుపటి కన్నా చాలా అందంగా ఉంది ఆ గార్డెన్. నాకు చాలా సంతోషం వచ్చింది. ఈ ఇంత అందం రావడానికి ఆవిడ దాన్ని ఒక బోడిగుండులా చేసి పాడేసింది, ఒక మోడులా చేసి పాడించేసింది అని అనుకున్నప్పుడు అనుకున్నాను. మన జీవితంలో కూడా అంతే కదా, మన జీవితం మోడు జీవితం కింద అయిపోతాయి, చిగురు లేని జీవితం అనుకుంటా. ఏ కోసినా చూసినా అందం చందం ఉండవు. కానీ ఒకానొక దినం దేవుడు తొలకరి వర్షం మన మీద కుమ్మరించబడుతుంది, మనం కూడా ఆ గార్డెన్ లాగా అందంగా పెరుగుతామండి. హల్లెలూయా. నిజంగా దాన్ని నేను చూసి చాలా సంతోషించాను. మన జీవితం కూడా చూసి చాలామంది మన కుటుంబాలే, మన తృణీకరించిన వారే సంతోషపడేలాగా దేవుడు నిలబెడతాడండి. కాబట్టి నువ్వు నిరాశ ఊపులోకి ఆగిపోకు, దాంట్లో పడిపోకు. నీ గతాన్ని గుర్తు చేసుకొని ఇదే నా భవిష్యత్తు అయిపోయిందని అనుకోవద్దు. ఏ నిమిషాన్ని ఏం జరుగునో నీకు తెలీదు, మన పరమ తండ్రికి తెలుసు. హల్లెలూయా. కోల్పోయిన వాటి మీద దృష్టి పెట్టకు, నీ గతం ఆధారం మీద నువ్వు దృష్టి పెట్టకు, దేవుడి మీద దృష్టి పెట్టుకో. ప్రభా, నా పట్ల నీ ప్రణాళిక ఏంటయ్యా, అయ్యా నా కుటుంబం పట్ల నీ ప్రణాళిక, నా బిడ్డల పట్ల నీ ప్రణాళిక బయలుపరిచయ్యని ఆయన గోజాడుకో. ఎక్కువ ప్రార్థించు, కనిపెట్టు ప్రార్థనలో. ప్రార్థనే మనకు ఆయుధమండి. ప్రార్థనలోనే మనకు ప్రతిఫలాలు, సంతోషాలు అన్నిటినీ కలుగుతాయి. కాబట్టి ప్రార్థించు.
దేవుడి మీద విశ్వసించు, కొనసాగించు నీ జీవితాన్ని. కాబోదు అన్న జీవితాన్ని నీలోంచి తొలగించు. దేవుడు నీ పట్ల ఆయనకి ప్రతిదిన వాత్సల్యం పుడుతుంది. అంతేకాదు, కొత్త రోజు మనకు అనుగ్రహించాడు. ఈ దినం కొత్త రోజు ఇచ్చాడంటే ప్రార్థించు, ప్రభా నా తలంపులకు తోడుగుండు, నా మాటకు తోడుగా ఉండు, ఇగో నీ యందు సంతోషించే కృప నాకు అనుగ్రహించు ప్రభాని ప్రార్థించి ఆయనందు సంతోషిస్తూ నీ పనిపాట్లో మరి ప్రయాణాల్లో అన్ని విషయాలు ఆయన స్తుతిస్తూ సాగిపోవాలి మనం. హల్లెలూయా. దేవుడు ఆలోచన చెప్పని నడుచుకొని నీ భవిష్యత్తు విషయంలో సంపన్నగా దేవుడు నన్ను దీవించబోతున్నాడు, దేవుడు నన్ను సంతోషంగా నింపబోతున్నాడు అని ఇలాంటి ఆలోచనలతో నీ జీవితానికి పేరు పెట్టుకో. కాబట్టి ఆ రీతిగా ఎన్ని రోజులు ఇలా మాట్లాడుకుంటూ ఎలాంటి పేర్లు పెట్టుకుంటూ ఉన్నావో ఈ రోజు నుంచి అయినా దేవుడు నాకు తోడై ఉన్నాడు, నన్ను నడిపిస్తాడు, మారా జీవితం మధురంగా మార్చివేసే నా దేవుడు, ఎండిపోయిన చెట్టుల్ని చిగురింపు చేసిన వాడు, అలా నా జీవితం కూడా ఇప్పుడు ఎండిపోవచ్చు, దేవుడు గొప్ప వృక్షముగా గొప్ప చిగురింపుగా చేస్తాడని ప్రార్థించు. విశ్వాసంతో పలుక్కో. నీ జీవితానికి మంచి బాట నీ నోటుతో నీవే వేసుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్. ఆమేన్.